Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నెలకు సంబంధించిన కరెంట్ అఫైర్స్ డిస్కస్ చేద్దాం. వీడియో స్టార్ట్ చేసే ముందు అందరికీ ఒక రిక్వెస్ట్ అండి, ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్పై క్లిక్ చేయండి. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. ఇరవై నాలుగవ అంతర్జాతీయ మదర్ తెరిసా అవార్డుల వేడుక ఏ దేశంలో జరిగింది? Correct answer Dubai. గౌరవనీయ మానవతావాది నూట పద్నాలుగవ జయంతిని పురస్కరించుకొని రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు ఇరవై ఆరున మిలీనియం ప్లాజా దుబాయ్లో ఇరవై నాలుగవ అంతర్జాతీయ మదర్ తెరిసా అవార్డుల ప్రదానోత్సవం జరిగింది. అఖిల భారత మైనారిటీ బలహీన వర్గాల మండలి నిర్వహించిన ఈ కార్యక్రమం భారతదేశం వెలుపల రెండోసారి మాత్రమే జరిగింది. రెండు కూడా అంతర్జాతీయ వేడుకలు దుబాయ్లో జరిగాయి. పంతొమ్మిది వందల తొంభై ఏడులో మదర్ తెరిసా మరణానంతరం స్థాపించబడిన ఈ పురస్కారాలు విద్య, సైన్స్, సంస్కృతి, క్రీడలు, సామాజిక సేవ, వైద్యము, పరిశ్రమ మరియు రాజకీయాలతో సహా వివిధ రంగాలలో అసాధారణ వ్యక్తులను గౌరవిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏ రాష్ట్ర ప్రభుత్వము ముఖ్యమంత్రి సుఖ్ శిక్షా యోజనను ఆమోదించింది? Correct answer Himachal Pradesh. Himachal Pradesh ప్రభుత్వము ముఖ్యమంత్రి సుఖ్ శిక్షా యోజనకి నిధులు సమకూర్చడానికి ఏటా యాభై మూడు పాయింట్ రెండు ఒకటి కోట్ల కేటాయించింది. ఇది బలహీన కుటుంబాలకు చెందిన పిల్లల విద్య మరియు శ్రేయస్సుకు తోడ్పడుతుంది. ఈ చొరవ వితంతువులు, నిరుపేద మహిళలు, విడాకులు తీసుకున్న మహిళలు మరియు వికలాంగుల తల్లిదండ్రులకు ఆర్థిక సహాయం అందిస్తుంది. ఈ పథకం కింద అర్హత ఉన్న కుటుంబాల నుండి పద్దెనిమిది సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉన్న పిల్లల విద్య, ఆరోగ్యము మరియు పోషకాహార ఖర్చులను కవర్ చేయడానికి నెలవారీ గ్రాంట్ వెయ్యి రూపాయలు అందుకుంటారు. Under graduate, post graduate, diploma లేదా లేదా వృత్తి విద్య కోర్సులను అభ్యసించే వారికి ట్యూషన్ మరియు హాస్టల్ ఖర్చు కోసం ప్రభుత్వం ఆర్థిక సాయం అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల బీహార్ ముఖ్యమంత్రి ఏ ప్రదేశంలో అత్యాధునిక స్పోర్ట్స్ అకాడమీ మరియు స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించారు? Correct answer Rajgir. Bihar ముఖ్యమంత్రి నితీష్ కుమార్ జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా రాజ్గిర్లో అత్యాధునిక స్పోర్ట్స్ అకాడమీ, స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరియు స్పోర్ట్స్ యూనివర్సిటీని ప్రారంభించారు. రాజ్గిర్ స్పోర్ట్స్ కాంప్లెక్స్లో ఆధునిక స్పోర్ట్స్ గాయం చికిత్స కోసం ఇరవై నాలుగు పడకల ఆసుపత్రి ఉంది. స్పోర్ట్స్ కాంప్లెక్స్ మరియు స్పోర్ట్స్ యూనివర్సిటీని ఒకే ప్రదేశంలో కలపడం ఈ సదుపాయం భారతదేశంలోనే మొదటిది.
కాంప్లెక్స్ ఇరవై నాక ఇరవై నాలుగు రకాల ఇండోర్ మరియు అవుట్డోర్ గేములకు మద్దతు ఇస్తుంది. కొత్త ప్రతిభను ప్రోత్సహించడానికి రెజ్లింగ్, వెయిట్ లిఫ్టింగ్ మరియు అథ్లెటిక్స్ కోసం మూడు ఎక్సలెన్స్ కేంద్రాలు స్థాపించబడ్డాయి. స్పోర్ట్స్ యూనివర్సిటీ పెద్ద స్పోర్ట్స్ లైబ్రరీతో స్పోర్ట్స్ మేనేజ్మెంట్, న్యూట్రిషన్ మరియు సైన్స్లో అండర్ గ్రాడ్యుయేట్ మరియు పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులను అందిస్తుంది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపించిన సందేహాస్పద ఓటరు లేదా డి ఓటర్ అనే పదం ప్రధానంగా ఏ ఈశాన్య రాష్ట్రంలో ఉపయోగించబడింది? Correct answer Assam. అస్సాంలో దాదాపు ఒకటి పాయింట్ రెండు లక్షల మందిని డి అస అసమానమైన లేదా సందేహాస్పదమైన ఓటర్గా గుర్తించారు. నలభై ఒక్క వెయ్యి ఐదు వందల ఎనభై మూడు మంది విదేశీయులుగా ప్రకటించారు. డి ఓటర్ భావన అస్సాంకు ప్రత్యేకమైనది. ఇక్కడ వలసలు మరియు పౌరసత్వం ప్రధాన రాజకీయ సమస్యలు. ఇది పంతొమ్మిది వందల తొంభై ఏడులో అస్సాంలో ప్రవేశపెట్టబడింది. డి ఓటర్లు తమ భారతీయ జాతీయతను నిరూపించుకోలేని వారు. నేషనల్ రిజిస్టర్ ఆఫ్ సిటిజన్స్ తయారీ సమయంలో ప్రశ్నార్థకమైన లేదా వివాదాస్పద పౌరసత్వం ఉన్న వ్యక్తులు డి ఓటర్లుగా గుర్తించబడ్డారు. పంతొమ్మిది వందల యాభై ఐదు పౌరసత్వ చట్టం లేదా రెండు వేల ఇరవై రెండు వేల మూడు పౌరసత్వ నియమాలలో సందేహాస్పద ఓటర్ అనే పదం నిర్వహించబడలేదు నిర్వచించబడలేదు. రెండు వేల మూడు పౌరసత్వ నియమాలు జాతీయ జనాభా రిజిస్టర్ మరియు భారతీయ పౌరుల జాతీయ రిజిస్టర్ను రూపొందించే ప్రక్రియను వివరిస్తాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే భారతదేశం యొక్క రెండవ అణుశక్తితో నడిచే బాలి బాలిస్టిక్ క్షిపణి జలాంతర్గామి ఐఎన్ఎస్ ఆరిఘాట్ ఏ ప్రదేశంలో ప్రారంభించబడింది? Correct answer Visakhapatnam, Andhra Pradesh. భారతదేశం యొక్క రెండవ అణుశక్తితో నడిచే బాలిస్టిక్ క్షిపణి జలాంతర్గామి ఐఎన్ఎస్ ఆరిఘాట్ ఆంధ్రప్రదేశ్లోని విశాఖపట్నంలోని నౌకాదళంలో ప్రవేశించబడింది. ఇది ఐఎన్ఎస్ అరిహాంత్ యొక్క అప్గ్రేడ్ వెర్షన్. ఇది భారతదేశ నావికా సామర్థ్యాలను మరియు అణునిరోధక శక్తిని పెంచుతుంది. కే ఫిఫ్టీన్ బాలిస్టిక్ క్షిపణులు ఆయుధాలు ఉన్న ఐఎన్ఎస్ ఆరిఘాట్ ఏడు వందల యాభై కిలోమీటర్ దూరంలోని లక్ష్యాన్ని ఛేదించగలదు. రెండు వేల పదిహేడులో ప్రారంభించబడిన ఈ జలాంతర్గామి విశాఖపట్నంలోని షిప్ బిల్డింగ్ సెంటర్లో నిర్మాణము మరియు పరీక్షలు నిర్వహించింది. ఐఎన్ఎస్ ఆరిఘాట్ భారతదేశం యొక్క అణుత్రయాన్ని బలపరుస్తుంది, రెండవ స్ట్రైక్ సామర్థ్యాన్ని పెంచుతుంది. ఇది నాలుగు జలాంతర్గామి ప్రాజెక్టులలో భాగంగా రెండు వేల పదహారులో ప్రారంభించబడిన ఐఎన్ఎస్ అరిహంత్లో చేరింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ రాష్ట్రము సెమీ వైల్డ్ బోవిన్ జీవి మీథున్ను ప్రా మొదటిసారిగా నమోదు చేసింది? Correct answer Assam. Assam Dima హసోవోలో మొదటిసారిగా మీథున్ అనే సెమీ వైల్డ్ జంతువు ఉనికిని నమోదు చేసింది. గతంలో పశువుల గణనలో మీథున్లను ఇతరులు కేటగిరీ కింద లెక్కించేవారు. మీథున్ అరుణాచల్ ప్రదేశ్ మరియు నాగాలాండ్ రాష్ట్ర జంతువు మరియు మిజోరం యొక్క మిజోరం మరియు మణిపూర్లలో కూడా కనిపిస్తాయి. మీథున్పై ఐసిఏఆర్ నేషనల్ రీసెర్చ్ సెంటర్ చెందిన శాస్త్రవేత్తలు ఆవిష్కరణ బృందంలో భాగమయ్యారు. మీథున్ జనాభాలో గతంలో తగ్గుదల ఉందని గ్రామస్తులు నివేదించారు. ఈ ఆవిష్కరణ పర్యావరణ, పర్యాటక మరియు స్థిరమైన వ్యవసాయాన్ని పెంచవచ్చు. Food Safety and Standards Authority of India September రెండు వేల ఇరవై మూడులో మీథున్ను మాంసం జంతువుగా గుర్తించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. Under seventeen world wrestling championship రెండు వేల ఇరవై నాలుగు ఎక్కడ జరిగింది? Correct answer Amman, Jordan. Under seventeen world wrestling championship రెండు వేల ఇరవై నాలుగులో భారత్ మహిళా రెజ్లర్లు జపాన్ ఆధిపత్యాన్ని బద్దలు కొట్టి టీం టైటిల్ను గెలుచుకున్నారు. భారత్ సాధించిన పది పతకాలలో ఐదు స్వర్ణాలు, ఒక రజతం, రెండు కాంస్యాలతో సహా ఎనిమిది పతకాలు సాధించారు. ఆగస్టు పంతొమ్మిది నుండి ఇరవై ఐదు రెండు వేల ఇరవై నాలుగు జోర్డాన్లోని అమ్మాన్లో ఛాంపియన్షిప్ జరిగింది. భారత మహిళా జట్టు నూట ఎనభై ఐదు పాయింట్లు సాధించగా జపాన్ నూట నలభై ఆరు పాయింట్లు రెండో స్థానంలో నిలిచింది. గత ఐదు ఎడిషన్లు నిలకడగా టాప్ ఫైవ్లో నిలిచిన భారత మహిళా జట్టు టైటిల్ గెలవడం ఇదే తొలిసారి. భారత పురుషుల బృందం కేవలం రెండు పతకాలు మాత్రమే సాధించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవలే బర్డ్ ఫ్లూ లేదా ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తిని ఏ రాష్ట్రం నివేదించింది? Correct answer Odisha. బహుశా సారీ అండి Odisha H five N one జాతితో బర్డ్ ఫ్లూ వ్యాప్తి చెందిందని నివేదించింది. ఇది పదకొండు వేల ఏడు వందల కోళ్లను చంపడానికి దారితీసింది. పూరి జిల్లాలోని పీపీలీలోని పౌల్ట్రీ ఫామ్లో ఈ మహమ్మారి సంభవించింది. అక్కడ సామూహిక కోడి మరణాలు గుర్తించబడ్డాయి. సోకిన కోడి కళేబరాలను Bhopal National Institute of High Security Animal డిసీజ్లో పరీక్షించి హెచ్ ఫైవ్ ఎన్ వన్ నిర్ధారించారు. బర్డ్ ఫ్లూ ఏవియన్ ఇన్ఫ్లుయెంజా అని కూడా పిలుస్తారు. ఇది ప్రధానంగా పక్షులను ప్రభావితం చేస్తుంది, కానీ మానవులకు వ్యాపిస్తుంది. భారతదేశంలో మొట్టమొదటి ఏవియన్ ఇన్ఫ్లుయెంజా వ్యాప్తి రెండు వేల ఆరులో మహారాష్ట్రలో సంభవించింది. భారతదేశంలో మొదటి మానవ కేసు జూన్ రెండు వేల ఇరవై ఒకటిలో హర్యానాలో నివేదించబడింది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల వార్తల్లో కనిపిస్తున్న విరూపాక్ష దేవాలయం ఏ రాష్ట్రంలో ఉంది? Correct answer Karnataka. కర్ణాటకలోని హంపీలోని విరూపాక్ష దేవాలయం రెండు వేల ఇరవై నాలుగులో భారీ వర్షాల సమయంలో ఆలయ మండపం కూలిపోవడంతో వార్తల్లో నిలిచింది. ఈ యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశం పరిరక్షణ గురించి ఆందోళనలు వ్యక్తమయ్యాయి. ఈ ఆలయం శివుని రూపమైన విరూపాక్షుడికి అంకితం చేయబడింది. ఇది కర్ణాటకలోని విజయనగరం జిల్లా హంపీలో ఉంది. ఈ ప్రదేశం పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుండి యునెస్కో ప్రపంచ వారసత్వ ప్రదేశంగా ఉంది. ఈ ఆలయం ఏడవ శతాబ్దం ఏడు నుండి నిరంతరం ఉపయోగంలో ఉంది. ఇది భారతదేశంలోని అత్యంత పురాతనమైన ఆలయాలలో ఒకటిగా నిలిచింది. ఇది విజయనగర, చాళుక్యుల మరియు హోయసాలల కాలంలో గుర్తి విస్తరించబడింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ మంత్రిత్వ శాఖ retired sports person empowerment training కార్యక్రమాన్ని ప్రారంభించింది? కరెక్ట్ ఆన్సర్ యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ. యువజన వ్యవహారాలు మరియు క్రీడల మంత్రిత్వ శాఖ న్యూఢిల్లీలో జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా retired sports person empowerment training కార్యక్రమాన్ని ప్రారంభించింది. దేశానికి కీర్తి తెచ్చిపెట్టిన రిటైర్డ్ అథ్లెట్లకు సాధికారత కల్పించడం రీసెంట్ ప్రోగ్రాం లక్ష్యము. ఇది రిటైర్డ్ అథ్లెట్లకు కెరీర్ డెవలప్మెంట్ కోసం జ్ఞానము మరియు నైపుణ్యాన్ని అందించడం ద్వారా వారికి మద్దతు ఇస్తుంది, వారిని మరింత ఉపాధి పొందేలా చేస్తుంది. ఈ కార్యక్రమం తరాలను కలుపుతుంది. పదవి విరమణ పొందిన అథ్లెట్లు యువ ఔత్సాహిక క్రీడాకారులకు మార్గదర్శకత్వం మరియు స్ఫూర్తినిస్తుంది. వారి అనుభవం భవిష్యత్తు ఛాంపియన్లను అభివృద్ధి చేయడంలో మరియు భారతదేశంలో క్రీడలను ప్రోత్సహించడంలో సహాయపడుతుంది. పన్నెండవ తరగతి మరియు అంతకంటే ఎక్కువ మరియు పదకొండవ తరగతి మరియు అంతకంటే తక్కువ విద్యాస్థాయిల ఆధారంగా ప్రోగ్రాంలతో కూడిన ప్రత్యేక పోర్టల్ ద్వారా దరఖాస్తులు ఆహ్వానించబడతాయి. నెక్స్ట్ వన్ చూద్దాం. ఏటా ఏ రోజును జాతీయ క్రీడా దినోత్సవంగా జరుపుకుంటారు? కరెక్ట్ ఆన్సర్ ఆగస్ట్ ఇరవై తొమ్మిది. క్రీడలు మరియు శారీరక దృఢత్వాన్ని గౌరవించడానికి భారతదేశంలో ప్రతి సంవత్సరం ఆగస్టు ఇరవై తొమ్మిదిన జాతీయ క్రీడా దినోత్సవాన్ని జరుపుకుంటారు. ఈరోజు హాకీలో భారతదేశ విజయానికి గొప్పగా సహకరించిన దిగ్గజ హాకీ హాకీ ఆటగాడు మేజర్ ధ్యాన్చంద్ జన్మదినాన్ని సూచిస్తుంది. జాతీయ క్రీడా దినోత్సవం యువత క్రీడల్లో పాల్గొనేలా ప్రో ప్రేరేపించడం మరియు ఆరోగ్యకరమైన చురుకైన జీవనశైలిని ప్రోత్సహించడం, క్రీడలు జీవితాన్ని ఎలా సుసంపన్నం చేస్తాయి మరియు సమాజ బంధాలను ఎలా బలోపేతం చేస్తాయనే విషయాన్ని ఈరోజు గుర్తు చేస్తుంది. వివిధ క్రీడా కార్యక్రమాలు మరియు వేడుకలు దేశవ్యాప్తంగా నిర్వహించబడతాయి. క్రీడాకారులను మరియు వాటి విజయాలను సత్కరిస్తాయి. రెండు వేల ఇరవై నాలుగు కోసం థీమ్ ఇంకా ప్రకటించబడలేదు. గత సంవత్సరం యొక్క థీమ్ క్రీడలు కలుపుకొని మరియు సరిపోయే సమాజాన్ని ఎనేబుల్ చేస్తుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల ఏ దేశము తన మొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమి వన్ను ఉపయోగించింది? సారీ అండి, ప్రయోగించింది. కరెక్ట్ ఆన్సర్ భారతదేశం. తమిళనాడుకు చెందిన స్టార్టప్ భారతదేశపు మొట్టమొదటి పునర్వినియోగ హైబ్రిడ్ రాకెట్ రూమి వన్ను ప్రారంభించింది. చెన్నైలోని తిరువిందులలో మొబైల్ ప్లాట్ఫామ్ నుండి ఈ ప్రయోగం జరిగింది. గ్లోబల్ వార్మింగ్ మరియు క్లైమేట్ చేంజ్పై పరిశోధనలను ముందుకు తీసుకెళ్లడం ఈ రాకెట్ లక్ష్యము. రూమి వన్ హైబ్రిడ్ మోటారు ద్వారా శక్తిని పొందుతుంది మరియు ఎలక్ట్రికల్గా ప్రేరేపించబడిన పారాచూట్ డిప్లోయర్ని కలిగి ఉంది. ఇది కాస్మిక్ రేడియేషన్, యూవీ రేడియేషన్ మరియు గాలి నాణ్యతను పర్యవేక్షించడానికి మూడు సియుబిఈ ఉపగ్రహాలను తీసుకువెళ్ళింది. పర్యావరణ గతిశీలతను బాగా అర్థం చేసుకోవడానికి యాక్సిలరోమీటర్ రీడింగ్లు, ఎత్తులు మరియు ఓజోన్ స్థాయిని అధ్యయనం చేయడానికి ఇది యాభై పీకో ఉపగ్రహాలను కూడా మోహరించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల భారతదేశం నుండి మొదటి మహిళా జాతీయ కార్ రేసింగ్ ఛాంపియన్ ఎవరు? Correct answer Diana Pundole. చెన్నైలోని జరిగిన M R F Indian National Car Racing Championship రెండు వేల ఇరవై నాలుగులో పూణేకు చెందిన టీచర్ మరియు తల్లి డయానా పుండోల్ సెలూన్ విభాగంలో జాతీయ ఛాంపియన్షిప్ను గెలుచుకున్నారు. ఆమె విజయం ఔత్సాహిక మహిళల రేసర్లకు స్ఫూర్తిదాయకం. ఈ విజయాన్ని సాధించడానికి ఆమె కుటుంబం జీవితాంతంతో సహా అనేక సవాళ్ళను సమతుల్యం చేసుకుంది. ఆమె విజయం ఆమె సంకల్పాన్ని హైలైట్ చేస్తుంది మరియు పురుష ఆధిపత్య మోటార్ స్పోర్ట్స్ పరిశ్రమలో అడ్డంకులను అధిగమించింది. నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల మీథేన్ ఉద్గారాలను ట్రాక్ చేయడానికి టానేజర్ వన్ శాటిలైట్ను ఏ అంతరిక్ష సంస్థ ప్రయోగించింది? Correct answer NASA. Methane ఉద్గారాలను గుర్తించేందుకు నాసా టానేజర్ వన్ ఉపగ్రహాన్ని ప్రయోగించింది. కాలిఫోర్నియాలోని వాండెన్బర్గ్ స్పేస్ ఫోర్స్ బేస్ నుండి స్పేస్ ఎక్స్ ఫాల్కన్ నైన్ రాకెట్ను ఉపయోగించి ఉపగ్రహాన్ని ప్రయోగించారు. దీనిని నాసా యొక్క జెట్ ప్రొపల్షన్ ల్యాబొరేటరీ మరియు ఇతర భాగస్వామ్యులు అభివృద్ధి చేశారు. ప్రధాన కార్బన్ డయాక్సైడ్ మరియు మీథేన్ ఉద్గారాలను గుర్తించడం ఈ మిషన్ లక్ష్యము. ఇది గ్లోబల్ వార్మింగ్కు దోహదపడే గ్రీన్ హౌస్ వాయు వాయువులను పర్యవేక్షించడంపై దృష్టి పెడుతుంది. టానేజర్ వన్ ఉద్గారాలను ట్రాక్ చేయడానికి అధునాతన స్పెక్ట్రోమీటర్ సాంకేతికతను ఉపయోగిస్తుంది. ఇది నిర్దిష్ట వాయువులను వాటి పరాలను సంతకాల ద్వారా గుర్తించడానికి కాంతి తరంగదైర్ఘ్యం కొలుస్తుంది. ఈ ఉపగ్రహం ప్రతిరోజు లక్ష ముప్పై వేల చదరపు కిలోమీటర్ ఉద్గారాలను పర్యవేక్షించగలదు. గ్లోబల్ తగ్గింపు ప్రయత్నాలకు సహాయపడడానికి ఉద్గార డేటా పబ్లిక్గా అందుబాటులో ఉంటుంది.
నెక్స్ట్ వన్ చూద్దాం. ఇటీవల కాను అనే దక్షిణ భారత ఆదివాసీ నాలెడ్జ్ సెంటర్ ఏ రాష్ట్రంలో ప్రారంభించబడింది? Correct answer Karnataka. కర్ణాటకలోని బీఆర్ హిల్స్లోని గిరిజన ఆరోగ్య వనరుల కేంద్రం ఆగస్టు ఇరవై ఐదున దక్షిణ భారత ఆదివాసీ నాలెడ్జ్ సెంటర్ అయిన కానూని ప్రారంభించింది. కాను అంటే కన్నడ మరియు సోలిగాలో సతత హరిత అడవి అని అర్థం. కాను దక్షిణ భారత ఆదివాసీ కమ్యూనిటీ గతం, వర్తమానం మరియు సంస్కృతికి అంకితమైన మొదటి విజ్ఞాన కేంద్రం కావాలనే లక్ష్యంతో ఉంది. ఇది మూడు శాఖలను కలిగి ఉంటుంది: లైబ్రరీ, ఉల్లేఖన గ్రంథ పట్టిక మరియు శతవ్రత పుస్తకం. కాను లైబ్రరీ ప్రారంభించబడుతుంది మరియు సెప్టెంబర్లో గ్రంథ పట్టిక ఆన్లైన్లో అందుబాటులో ఉంటుంది. ఆదివాసీ నాయకులు, పండితులు మరియు సంఘాలతో దీర్ఘకాలిక సంబంధాలను పరిశోధకులు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి అందరూ కూడా లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.